మరి దలర మందిరి మదలర బకడ మందర మలికలర బదిలర సికౌరి బదలర బరి కొబదర రకి మదర మదిరి బదలర బరి సోర బలర బదలర బబ బలర సిక మైకెన్ మిక మదిరి బసిలర బలర. ఓ దేవుని శక్తి బలమగతి వేగమతి విశ్వల బదిక మందలర బది గోర బలర దల బరబ.
Hey! Solo Rikata Salvia. Hey! Come out! లాజరమసలే. గట్టిగా చప్పట్లు కొడదా. పైకి తీసుకొచ్చే, పైకి తీసుకొచ్చే, చప్పట్లు కొట్టాలి. దేవుని శక్తి కదులుతున్నది. అదిగో దయ్యం, పట్టుకెత్తు, పట్టుకురా సైతాన. రమాలో విజయవాడలో దయ్యాలు ఉండటానికి వీల్లేదు.
నేను వెళ్ళను, నేను వెళ్ళను రా, నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను వెళ్ళను.
ఎల్లవా?
ఈ అమ్మాయిని చంపుదామనే ఇన్ని సంవత్సరాలు, 26 సంవత్సరాల నుంచి పీడించి పీడించి తింటున్నాను. ఇప్పుడు కూడా తిడుతున్నా. నానా తిట్లు, నీ దేవుణ్ణి కూడా తిడుతున్నా.
నా దేవుడు తిడుతున్నావా? ఎల్లవా? అగ్నితో నిన్ను కాలుస్తా. పరిశుద్ధాత్మ అగ్ని. టచ్. రుగల సర్మ తెరకేమే. గట్టిగా చప్పట్లు కొడదా.
Jesus.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు చేతులు పైకి లాగాలి చెప్తున్నాను, మక్కలు ఇరిగిపోతా లేకపోతే.
ఎంతో సింతెలుపు అది ముద్దుగానే నేడు రక్షకుడు పుట్టాడు విను విను అబ్బ విను విను. ఆకాశ పయ్యేలు లోకాలు కమ్మేను భలే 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 ఈరే ఈ పాడేను లోకంబు.
సో ఈ రోజు మధ్యరాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ఒక దూతను రిలీజ్ చేస్తుండగా ఈ దూత వచ్చి మీ ఇంట్లో.
మాటి మాటికి నాకు పట్టుచీర తీసుకురాలేదని భర్త మీద అలగటం, నువ్వే నీ బిడ్డకే తెచ్చుకున్నావు నాకు తీసుకురాలేదని అత్త మీద అలగటం, వీళ్ళ మీద వాళ్ళ మీద అలగటం మానేసి దేవుని మీద అనుకో. నువ్వు దేవునికి కలర్ కూడా చెప్పు, అదే కలర్ని ముందుకు తీసుకొచ్చి పెడతాడు ఆయన.
లోకం రిజెక్షను, అది యేసయ్య సెలెక్షను. యేసయ్య సెలెక్షను, అప్పుడే బంధువులు రిజెక్షను. యేసయ్య సెలెక్షను, అప్పుడే లోకం రిజెక్షను.
అందరు చనిపోయింది అనుకుని తీసుకొచ్చి చర్చిలో పడేశారు ఈ సహోదరిని. ఊపిరి ఆగిపోయిందండి కంప్లీట్ గా. ఇక చనిపోయింది అని చెప్పేసి తీసుకెళ్ళటానికి రెడీగా ఉన్న టైంలో ఆయిల్ వెయ్యగానే శ్వాస ప్రారంభమైంది. దేవుని బిడ్డలారా.
ఇదిగో దయచేసి నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో. మరి నేను ఒక అమ్మాయి, ఒక ఆడదానిగా నేను నా బిడ్డల్ని నీవు జ్ఞాపకం చేసుకో అమ్మా. తర్వాత నీకు నీ యాక్టివిటీస్ కూడా నేను ఫేస్బుక్ లో చూశాను, చాలా చక్కగా ఉన్నాయి. నేను చాలా వార్నింగ్ అంటే సవరించానండి, చాలా సవరణ చేయడానికి నేను ఎంతో ప్రయత్నించాను. ఆ అమ్మాయికి చాలా కౌన్సిలింగ్ ఇచ్చాను. మరి నా భర్తను కూడా ఎన్నోసార్లు కాల్ చేసి నేను బ్రతిమలాడాను, ఇటువంటి చర్యకు పాల్పడద్దు అని చెప్పాను. కానీ వారు వినకుండా ఇటువంటి చర్యకు పాల్పడి మరి తిరిగి నేనే వారికి సపోర్ట్ ఇచ్చాను, నేనే తిరిగి పర్మిషన్ ఇచ్చాను వారికి అని చెప్పడం అది కరెక్ట్ కాదు. నేను ఎప్పుడు కూడా పర్మిషన్ ఇవ్వలేదు. నాకు దయచేసి మీరందరూ కూడా నన్ను అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. ఈ విషయంలో మరి నా భర్త తబితా సుప్రియాను మరి మ్యారేజ్ చేసుకున్నారు. నన్ను ఇప్పుడు తబితా సుప్రియాది థర్డ్ మ్యారేజ్ అవుతుంది. ఫస్ట్ మొదటగా నన్ను చేసుకున్నారు, దాని తర్వాత మధ్యలో ఇంకొక అమ్మాయిని చేసుకున్నారు. ఆ అమ్మాయికి ఒకవేళ మీరు ప్రూఫ్ ఏంటి సిస్టర్ మరి బ్రదర్ అడుగుతారు కదా అని అంటారేమో, మీరు చూడొచ్చు బ్రదర్ గారి షోల్డర్ పైన ఆ అమ్మాయి పేరు మరి టాటూ వేసుకుని ఉంటాడు. మరి అభినయ్ దర్శన్ గారికి తబితా సుప్రియ థర్డ్ మ్యారేజ్ అండి.
నేను చాలా సవరించాను వాళ్ళని, ఎంతగానో నేను చెప్పి చూశాను, దేవుని ప్రేమతో మందలించి చూశాను. కానీ వారు నా మందలింపును, వాళ్ళు నా రిక్వెస్ట్ ని, మరి నా మందలింపుని వాళ్ళు చేతగానితనంగా తీసుకుని మరి ఇటువంటి చర్య వాళ్ళు పాల్పడ్డారండి.
గారికి వందనాలు.
వందనాలు.
నేను ఒకసారి వచ్చినండి ఇక్కడికి 1 year back. నాకు ఈ నోటు మీరు 7 8 నెంబర్ అని అభిషేకించారు అనమాట.
ఎస్, 1 year back వచ్చిన 7 8 నేను అభిషేకించాను. ఎస్, ఆ నోటు అప్పటి నుంచి మీ దగ్గర పెట్టుకున్నారమ్మా?
నా దగ్గరనే ఉందండి ఇది.
మీ దగ్గరే జాగ్రత్త పెట్టుకున్నారు.
నా దగ్గరనే ఉంది.
దాని మీద 7 8 అన్న సంఖ్య కూడా ఉంది.
ఉంది, చూపి అంటే చూపిస్తాను.
చూపించండి, చూపించండి. చూడండి ఈ బిడ్డ విశ్వాసం చూడండి. 7 8 అనేటువంటి నెంబరు, నోటు ఉన్నటువంటి సంఖ్య ఉన్నటువంటి నోటు ఎస్ ఉంది. జూమ్ చేయండి. చూడండి, 278, రైట్. ఎస్, 7 8 ఉన్నటువంటి ఎస్ నోటు ఉంది. ఎస్ అమ్మా, right, thank you. Yes yes, ఆ నోటు ఎస్ ఎస్ దగ్గర పెట్టుకున్నారు. ఎప్పుడమ్మా? లాస్ట్ ఇయర్ ఎప్పుడమ్మా?
లాస్ట్ ఇయర్ నాకు
నెల గుర్తులేదు. ఓకే, లాస్ట్ ఇయర్ వచ్చారు. ఎస్, నేను ప్రవచించాను. ఆ తర్వాత ఏం జరిగింది చెప్పండి అమ్మా.
ఆ తర్వాత అనుకోకుండానే, అంటే నేను ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతా అండి, అనుకోకుండానే నాకు తెలియకుండానే కిరాణా షాపు పెట్టబడింది అనమాట.
మీరు అనుకోలేదు, మీరు ప్లాన్ చేయలేదు. ఎస్, ఆ తర్వాత వెంటనే కిరాణా షాప్ ఓపెన్ చేశారు. వావ్,
అది మంచిగా నడుస్తూ ఉంది.
నడుస్తుంది కిరాణా షాప్, బాగా నడుస్తుంది.
అప్పటి నుండి ఇంట్లోకి నా ద్వారానే వెళ్తా ఉన్నాయి అనమాట.
మీ ద్వారానే ఇంటి ఖర్చులన్నీ మీ ద్వారా వెళ్తా ఉన్నాయి.
నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు బిందాస్ బిందాస్ బిందాస్, వెంటే నేను వస్తానేసయ్యా, ఉంటే నాకు బిందాసేనయ్యా, నీ వెనకలనే నేను వస్తానేసయ్యా, నీ వెనకలనే నేను వస్తానేసయ్యా, అన్నీ నా వెనకల వస్తాయేసయ్యా.
పోయిన వారం ఒక చిన్నపిల్ల, సుమారు 11-12 సంవత్సరాల వయసు, కల్వరిస్వరం ద్వారా సువార్తను దానం చేయడానికి వచ్చింది. వచ్చిన అమ్మాయి తను రాలేకపోయింది, కూడా తీసుకొచ్చారండి, చేపట్టుకుని తీసుకొచ్చారు. అమ్మా చేపట్టు తీసుకొచ్చారేంటి? కనిపించవయ్యా, మా అమ్మాయికి కళ్ళు లేవయ్యా. మరి కళ్ళు లేని అమ్మాయి వచ్చి సువార్తను ఎందుకు దానం చేయాలని ఆశపడుతుంది? ఎలా చేస్తుంది? తనకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? కళ్ళు లేవు కదయ్యా, పెన్షన్ వస్తుంది. ఆ పెన్షన్ డబ్బులు పైసా పైసా దాచిపెట్టి అనేక మంది ఆత్మీయ నేత్రాలు తెరవాలి అని చెప్పి తను చేస్తున్న దానం అండి అది.
మొన్న ఒకరింటికి వెళ్ళాను ప్రార్థన చేస్తాకి. ఆవిడ అప్పుడే ఆవిడ కూడా కోటి వెళ్ళి వచ్చిందంట. కోళ్ళు దువ్వేతనాయి ఆ పక్కన దువ్వేతబడి ఈవిడ అంటది, శ్రో అయ్యో బాబు, నేను అలాగే చూస్తున్నాను. అవి కదిలితే లేదు, మెదిలితే లేదు. మళ్ళీ అంటే శ్రో, ఇంకా రెచ్చిపోయి దువ్వేస్తున్నాయి అయ్యి. అప్పుడు స్రో అంటే వెళ్తాయి. అప్పుడు నేను లేచి ఏంటి స్రో, ఏ స్రో ఏంటి చాలా దెబ్బతో ఈ దడావతల నుంచి ఆ దడావతలకు దూకేసి వెళ్ళిపోయినాయి. కొయిటే మాటలు ఇక్కడ వేయకు, అక్కడ వేసుకో కొయిటే మాటలు. ఇక్కడ వేయాలంటే తేవంది నీకు. నేను స్తోత్రం చెప్పండి గట్టిగా. కొయిటే మాటలు ఇక్కడ వేసామనుకో దెబ్బలు తినేస్తాం. అసలు రెచ్చిపోతున్నాయి ఈ కోళ్ళు అయ్యి. స్తోత్రం చెప్పండి.
అద్దిగో Soumya.
Hallelujah. Amen, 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 amen.
What's your name?
Soumya.
Soumya, యేసయ్య నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు.
Amen. Amen.
అరే కమాల రబా షెకెదియాల రబా బా బా బా. Holy Spirit of God.
அஞ்சு வயசுல அழுவுறது பெஸ்ட்னு புரிய வச்சுட்டாங்க. அப்படிதான் மாமா ஸ்ட்ராங் ஆன. அன்கம்ஃபர்டபுள் சுச்சுவேஷன் தான் நல்ல மெச்சூரிட்டியை உருவாக்கி புத்தி கொடுக்கும். அதானே கலவம் பண்ற ஏதோ சூதுவா தெரிஞ்சுக்குது. ஆனா லைஃப்ல இன்னும் பார்க்க வேண்டியது நிறைய இருக்குது. சிலது முன்னேற.
चल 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 चल, इधर देख लड़की, चल इधर देख, इधर देख, मेरे प्यार की तरफ देख, चल चल।